C M down down. We want justice. We want justice. We want justice. We want justice. Bharatiya Janata Party.
బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ వెంటనే, బీసీలకు పర్సెంట్ వెంటనే, బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ వెంటనే, బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ వెంటనే, బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ వెంటనే. Down, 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 down,
రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ పార్టీ మోసపూరితమైన డిక్లరేషన్ తోని అధికారంలోకి వచ్చింది. కామారెడ్డిలో కామా కామారెడ్డి డిక్లరేషన్ పెట్టారు, బీసీ డిక్లరేషన్, బీసీ పేరు మీద డిక్లరేషన్ లో క్లియర్ చెప్పారు, నలభై రెండు శాతం మేము రిజర్వేషన్ చేయబోతా ఉన్నాము. దానిలో ఉపాధి విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, ఎడ్యుకేషన్ విషయంలో కానీ, అదేవిధంగా రాజకీయ పరంగా కూడా ఖచ్చితంగా నలభై రెండు శాతం బీసీలకు న్యాయం జరుగుతుంది, దానికి రిజర్వేషన్ రిజర్వేషన్ చేయబోతున్నామని కామారెడ్డి డిక్లేర్ చేశారు. అయితే బీసీలందరూ నమ్మిర్రు, ఖచ్చితంగా మా బతుకులు బాగుపడతాయి, మా జీవితాలు కొత్త జీవితం చిగురిస్తామని చెప్పేసి నమ్మి కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వం తీసుకొచ్చారు. ప్రభుత్వం తీసుకొచ్చినాక గత రెండు సంవత్సరాలు అయితే ఉన్నది, కేవలము కేవలము ఇంక్వైరీ ఎంక్వైరీ చేస్తున్నామని, ఈరోజు సకల సర్వే చేస్తున్నామని రకరకాల రూపంతో ఈరోజు కాలయాపన చేశారు. రెండు సంవత్సరాలు పూర్తి అవుతున్నా కానీ నలభై రెండు శాతం జీవో ఇస్తామని చెప్పారు. తెచ్చి రోజు దాన్ని కోర్టులో బలమైన వాదన వినిపించిన మూలాన ఈరోజు కోర్టులో వీగిపోయిన పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అంటే కాంగ్రెస్ పార్టీ కేవలం మోసపూరితమైన ఆలోచనతోనే ఈ జీవోని తీసుకొచ్చింది.